ఏ ఏ జరిగినాయి ఏ స్కీమ్స్ ఎప్పుడెట్లా మిష్యూస్ అయినాయి తెలియకుండానే గ్రౌండ్ రియాలిటీ ఒకటి ఉంది మీ దగ్గర చెప్పేది ఈరోజు ఏదో నేను ఏడు సీట్లు ఉన్నాను వస్తే మైనార్టీకి ఇచ్చేస్తున్నాను నేను వాళ్ళకంతా న్యాయం చేస్తాను అంజాద్ బాషా అనే మినిస్టర్ డిప్యూటీ సీఎం అనేవాడు ఎన్ఆర్సి సిఏలో ఇష్యూలో మూడు నెలలు అతనికి అపాయింట్మెంట్ ఇవ్వని ముఖ్యమంత్రి మళ్ళీ ఆయన మాటలు మాట్లాడు కోసం కోవాలి చెప్పాలి ముఖ్యమంత్రికి సంబంధించిన మంత్రి కలవలేకపోతే ఇంకా నువ్వు నేను పోయి కలుస్తామా మీకు ఏమైనా అపాయింట్మెంట్ ఇస్తారా మీకేమైనా అర్హత ఉంటుందా ఇది పరిస్థితి ఒక నియంత పరిపాలన జరుగుతుంది ఎక్కడ కూడా ప్రజా ప్రజల అవసరాల పరిపాలన ప్రజల దక్షత పరిపాలన అందుకోసం నేను మీ అందరికీ చెప్తున్నాను ముస్లిం ఒక మాట రేపు మన భవిష్యత్తు కావాలంటే పెద్ద మనం కొట్లాడి ఎట్టి పరిస్థితుల్లో మీరు నాకు మాకు పనులు చేయాల మేము ఇన్ని ఏళ్ళ నుంచి నమ్ముకొని ఉన్నాం మేము ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాం ఇప్పుడు మేము మీతో కలిసి నడుస్తున్నాం మాకు మీరు న్యాయం చేయాలా ప్రతి కాన్స్టికి ముస్లిం మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ మాకు ఇవ్వండి నూట డెబ్బై ఐదు కాన్స్టేషన్ నూట డెబ్బై ఐదు స్కూల్ ఇవ్వండి తెలంగాణలో ఇస్తున్నారు కార్పొరేట్ స్థాయిలో ఆ విధంగా కార్పొరేట్ స్థాయిలో మా పిల్లలు చదువు ఇవ్వండి అని అడిగే అర్హత ఇచ్చిందని చెప్పేవాళ్ళు ఎవరేం చెప్పినా ఏదో జగనన్న ఏదో చేసేస్తారు ఇలా ఉన్న మీ కాన్స్టేషన్ నాయకత్వం ఏమో చేస్తారంటే అది ఒక అపోహ మళ్ళా మనం పది ఐదేళ్ల కోసం ఎక్కడో మనం తప్పు దావలో పట్టిస్తున్నాం దయచేసి మీరు అందరూ ఉన్నా మీరు గుత్తూరు కానీ నగరే కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇక్కడ ముస్లిం మైనార్టీ ఏడు ఎనిమిది తొమ్మిది వేలు ఎంతమంది ఉన్నారు మొత్తం కాన్స్టివన్సీ లెవెల్లో ఇచ్చిన ఒక దాని చేరి ఒక మాట మాట్లాడండి ఎప్పుడు అవసరం వస్తే నేను వస్తాను మనం అందరం ఒక్క మాట నిలదాం ఎందుకంటే రెండు పర్యాయాలను మీరు జగ జగన్మోహన్ రెడ్డి గారు కొట్టేశారు రెండు వేల పద్నాలుగులో వేశారు పంతొమ్మిదిలో వేశారు చాలామంది మైనార్టీస్ పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి చేయాలని తొంభై శాతం వన్ సైడ్ మైనార్టీస్ ఎందుకంటే రాజశేఖర గారి రాజశేఖర రెడ్డి గారి పేరు జగన్మోహన్ రెడ్డి గారి మనిషి ఇతను పరిపాలన దక్షదు కాదు ఇత మంచిఓ బిజినెస్ మనిషి ఏమైనా ఆ రోజుల్లో నాకు ఆల్రెడీ ముప్పై మూడు వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి ఇంకా నాకేం అవసరం లేదు ఇంకా నేనేం సంపాదించాను ప్రజల కోసం చేస్తాను నేను పదిహేను ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేసి జస్ట్ యాభై నుంచి డెబ్బై వేల కోట్లు మళ్ళా సంపాదించాను ఎక్కువ సంపాదించాను యాభై అది పరిస్థితి ఎప్పుడైనా ముస్లింలు అందరూ మీరు నన్ను తెరవండి ఎవరు చెప్తే మీరు వినొద్దండి ఒక్క మాటపై నిలబడండి రేపు పుత్తూరులో మీకు ఏం సమస్య వస్తే మానన్నతో కలిసి నేను నేను నిలబడతాను ఏ సందర్భమైనా అర్ధరాత్రి మీకు తెలుసో లేదో ఎన్ఆర్సీ సిఏ సిఏ ఇష్యూలో రెండు లక్షల మందితో ర్యాలీ చేసింది నేనే ఎక్కడ చిత్తూరు బైపాస్ నుంచి కలెక్టరేట్ ఏ సంబంధిత చిత్తూరు ఎమ్మెల్యే వచ్చి నేను ఏదో రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ పక్కన నిలబడి మాకు వచ్చి నువ్వు ఇవ్వద్దు అని చెప్పి పక్కన పెట్టి ప్రోగ్రాం చేసిన మంచి అందుకోసం చెప్తున్నాను మనం స్పష్టతగా ఉన్నాము రెండు మాటలు లేదు రెండు వేల పద్నాలుగులో ఒక్క ఎమ్మెల్యే లేకపోతే కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం స్కాలర్షిప్ ఇచ్చారు షాదీ ముఖానికి ఇచ్చారు దుకాన్ ముఖాన్ ఇచ్చారు మెంట్ ఇచ్చారు తనఖా ఇచ్చారు అదే విధంగా మసీదు మరమ్మత్కి ఇచ్చారు అన్ని విధాలుగా ముస్లిం మైనార్టీల హక్కులు కాపాడింది మనిషి రోజు మళ్ళా మనం ఏదైనా మోసపోయినామంటే ఐదు సంవత్సరాలు మన పిల్లల పిల్లల భవిష్యత్తు మన చేతులారా మనం మోసం చేసుకున్న వాళ్ళు అవుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఏ ఒక్కరు కూడా మీ బాధ్యత మరవదండి ఎస్పెషలీ నేను ఓలమాకి చెప్తున్నాను పొలమాలు ఉద్ద మస్జిద్ వచ్చిందిలో హదీస్ అల్లా రసూల్ చెప్పేటప్పుడు ఐదు నిమిషాలు హిన్ గురించి కూడా మాట్లాడారు ఏ పరిస్థితిలో దేశం ఉంది దాని వాస్తవ పరిస్థితిలో మాట్లాడే అవసరం ఉంది అది